మనసు శుద్ధి కావడం కోసం కర్మలు చేస్తూ శుద్ధి చేసే కర్మలు సృష్టికి ప్రతిరూపాలుగా నిలుస్తాయి. శుద్ధి కానటువంటి మనసు జ్ఞానాన్ని పట్టుకోలేదని మైనంపాటి ప్రసాద్ అన్నారు. దేవరకొండ శ్రీ షిరిడి సాయిబాబా జ్ఞాన సరస్వతి దేవాలయంలో దత్త జయంతిని పురస్కరించుకుని గీతా సత్సంగ సమితి ఆధ్వర్యంలో గీత పారాయణం యజ్ఞం నిర్వహించి అనంతరం ఆయన అద్భుత ప్రవచనాలలో భాగంగా ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగత్తులో జ్ఞానం ఉన్నవారు ఎవరంటే దత్త భగవానుడు మాత్రమే. ఆయన ఆయన ఈ జగతికి జ్ఞాన జగత్తును ఇచ్చిన గొప్ప భగవంతుడని తెలిపారు. ఈ కార్యక్రమంలో పానుగంటి మల్లయ్య, నీల పాండరామయ్య, కార్యదర్శి కర్నాటి జనార్దన్, కోశాధికారి దొడ్డి సుధాకర్, దొడ్డి వెంకటేశ్వర్లు, జయపాల్ రెడ్డి, అల్వాల్ రెడ్డి, దామోదర్ రెడ్డి, పున్న వెంకటేశ్వర్లు, కర్నాటి పురుషోత్తం, శీల వెంకటేశ్వర్లు, బెజవాడ సురేందర్, నీలం సంజీవ్ కుమార్, వాసా వెంకటేశ్వర్లు, జగత్ జగత్ రెడ్డి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓ శాంతి నిలయ పరమ పావన పుణ్యమూర్తి, మాపైనవరైన నిందలు మోపినను, అపకారములు చేసినను, నిరుత్సాహం కలగజేసినను వాటినన్నింటిని సహించుకొని వారి దుష్కృత్యములకు ఒగచుతూ మా నిశ్చయ దైవ కార్యము లక్ష్యము నుండి మనస్సును కొంచెమైనను చలింపనీయ. సంతు నిరామయం సర్వే భద్రాణి పశ్యంతు.
చేయండి చేయండి చేయండి.
లోకా సమస్త సుఖినో భవంతు. అమ్మ అందరూ మూడు సార్లు ఓంకారం చెప్పుకొని విష్ణు సహస్ర పూజ.
సాయి తత్వ ప్రచారకులు శ్రీ మైనంపాటి ప్రసాద్ గారి చే దత్త వైభవం సాయిపై గీతా సత్సంగ సమితి అధ్యక్షులు శ్రీ నీలా పాండ్రయ్య గారు వారు కూడా పలుకుతున్నారు. అయితే వీటన్నిటినీ మించి కూడా మీ అంతా మహిళా తల్లులు, దేవరకొండ మహిళా తల్లులు అంటే చాలా క్రమశిక్షణకు మారు పేరు. వారు కూడా ప్రసాద్ గారు కూడా మిమ్మల్ని దేవరకొండ మహిళా మాతలు చాలా చక్కగా ఉంటారు అని అని అనుకోవాలి. అందుకనే సహకరించండి. మీరేం చేయొద్దు, మీరు ఒక ఐదు నిమిషాలు లేచి నిలబడండి, చైర్లు వాళ్ళు సరి చేస్తారు.
ఓం చిన్న చిన్న దారం దారం ఓం వసో పవిత్రమైన శతదారం వసో పవిత్రమైన సహస్రదారం దేవస్వా సవితా పునాతు వసో పవిత్రేణ శతధారేణ కామదుక్ష స్వాహా. సర్వం వైపూర్ణగం స్వాహా. సర్వం వైపూర్ణగం స్వాహా. సర్వం వైపూర్ణగం స్వాహా. అమ్మ నెయ్యి గిన్నెలో కొద్దిగా కలశం నీళ్లు పోసి ఒక ఆకు పైన నలిచేసి అందరూ కూడా మధ్య రెండు ఏళ్ళతో కుడి చేయి మధ్య రెండు ఏళ్ళతోటి అని అద్దుకొని రెండు చేతులు చుట్టుకోండి. చుట్టుకొని అన్ని జ్యోతికి చూపెట్టి కళ్ళు కట్టుకోండి. చేసుకుంటారు. ఆ గిన్నె గిన్నెలో రెండు పద్దెనిమిది.
రమణ మహర్షి గారు ఆశ్రమం బయటకు వస్తే రెండవది దక్షిణామూర్తి. ఈశ్వర పరంపరలో దక్షిణామూర్తి, విష్ణు పరంపరలో దత్తాత్రేయ స్వామి. ఇంతే ఈక్వేషన్. దీనికోసమే మనం ప్రయత్నించవలసింది. ఎన్ని సంపాదించినా రాని ఆనందము, మనశ్శాంతి దీన్ని సంపాదిస్తే చక్కగా. ఆ పదాలు కూడా చాలా గొప్పవి. ఎవరి ఆ పదాలు చాలా జాగ్రత్తగా చూడండి. అత్రి అంటే ఆ త్రి, ఆ మూడు కానటువంటివి. ఏమిటా మూడు కాదు అంటే మనకున్న లక్షణాలు సత్వ, రజ, తమో గుణాలు. ఈ మూడు గుణాలు ఎప్పుడైతే మనలోంచి బయటికి పోతాయో అప్పుడు అత్రి అవుతాం. అనసూయ అంటే అసూయ లేనటువంటిది. అమ్మా, ఆ మూడు గుణాలు లేకుండా మనకు అసూయ లేకపోతే ఆ జ్ఞానం దత్త భగవానుడు తనకు తానుగా దత్తత అవుతాడు. మనం పిలిస్తే రావటం కాదమ్మా. ఇప్పుడు దత్త భగవానుడు వచ్చి నన్ను ఆశీర్వదించి నా జ్ఞానం ఇవ్వాలనుకోండి, ఎట్లా ఇస్తారు? ఈ మూడు లక్షణాలు నాలో ఎప్పుడు వస్తే అంటే ఆ మూడు త్రిగుణాలకి అతీతంగా ఉండాలి. ఆ స్థాయికి వెళ్ళినట్టయితే దత్త భగవానుడు తనకు తాను దత్తం చేసుకుంటాడు, తనకు తాను తను ఇచ్చుకుంటాడు. ఆ విధంగా మనం పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించడానికి అవకాశం ఉంటుంది. మరి దత్త భగవానుడు మనకు అనుగ్రహిస్తే అసలు ఇవ్వలేనిది లేదండి. ఒక జ్ఞానం ఏంటి? మన ప్రాపంచిక సౌఖ్యాలన్నీ కూడా ఆయన తీర్చగలడు. మన ఆరోగ్యం కానివ్వండి, కుటుంబ వ్యవహారాలు కానివ్వండి, ఏ రకమైనటువంటి దుఃఖమైనా సరే ఒక్క దత్త భగవానుడి యొక్క పాదపద్మాలు కనుక పట్టుకున్నట్టయితే ఏ రకమైనటువంటి కష్టం లేకుండా జీవితంలో ఆలజాలంగా, సంతోషంగా, సౌభాగ్యంగా జీవించేటువంటి అవకాశం మనకి దత్త భగవాన్ వల్ల లభిస్తున్నది అనేటువంటి. మనకెవరో గీత చదివేటువంటి వాళ్ళు కూడా ఉన్నారట ఇక్కడ, మీకు తెలిసి ఉండాలి ఈ పాటికి. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు గీతలో, జ్ఞానం ఏం చేస్తుందంటే మన కర్మని దగ్ధం చేసేటువంటి శక్తి ఉందని. దేనికి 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 లేదు.
ఏ కర్మకి ఆ శక్తి లేదమ్మా. వేదం ఇంకో మాట చెప్తుంది, న కర్మణ న ప్రజయ ధనేన త్యాగేనైక అమృతత్వ మానుషో. ఏ కర్మ చేసినా సరే భయం పోదు, భయం పోదు, భయం పోదు, గుర్తుపెట్టుకోండి. మరి ఆ కర్మ చేయటం ఎందుకండి అంటారేమో, మనస్సు శుద్ధి కావటం కోసం. దయచేసి జాగ్రత్తగా పట్టుకుంటారు. ఇప్పుడు యజ్ఞం జరిగిందా, హోమం జరిగిందా, ఇక్కడ పారాయణాలు జరుగుతున్నాయా, ఇదంతా కర్మకాండ కదూ, ఆ కర్మ ఎందుకు చేస్తున్నాం అని ప్రశ్న వస్తే నా మనస్సు శుద్ధి కావడం కోసం కర్మ చేస్తాం. అర్థమవుతుంది? శుద్ధి కానటువంటి మనస్సు జ్ఞానాన్ని పట్టుకోలేదు. ఏ మనసు పట్టుకోగలదు జ్ఞానాన్ని? జ్ఞానాన్ని పట్టుకోవాలంటే ఒక అర్హత ఉండాలి, ఒక శక్తి ఉండాలి. ఏ మనస్సుకి ఆ శక్తి ఉంటుంది అంటే, ఏ మనస్సు అయితే ఎవరు ఎవరు ఇవ్వగలరు జ్ఞానం అంటే, ఒక్కటి గుర్తుపెట్టుకోవడం జాగ్రత్తగా, ఈ జగత్తులో ఈ జగత్తులో జ్ఞానం ఇవ్వగలిగింది ఎవరంటే దత్త భగవాన్. జ్ఞానము దత్త భగవాన్ యొక్క సొత్తు. అఫ్ కోర్స్ పరమశివుడు మొట్టమొదటి, అది చెప్పక్కర్లా. ఏమని చెప్తాం మనం? సదాశివ సమ దత్త భగవానుడు మాత్రమే ఉంచగలరు. ఇంకొక గొప్ప గొప్ప విషయం చెప్తానండి. ఈ సృష్టిలో విష్ణుమూర్తి యొక్క అవతారాలు చాలా వచ్చాయి. అవతార కార్యం తీరిన తర్వాత మరలా స్వస్థానానికి వెళ్ళిపోయాయి. కానీ దత్త భగవాన్ యొక్క అవతారం అలా కాదండి. దత్త భగవానుడు ఆచంద్ర తారార్కం భూమి మీద నడయాడుతూనే ఉంటారు. ఏ ఏ భక్తులు దత్త భగవాన్ని పిలుస్తున్నారో వారందరినీ అనుగ్రహించి ఎవరికి ఎక్కడ జ్ఞానం ప్రసారం జరుగుతున్నా సరే, అమ్మవారి స్వరూపంలో జ్ఞానం ఉన్నా సరే, సాక్షాత్తు దత్త భగవాను ద్వారా రావాల్సినటువంటిది, వేరే మార్గం లేదు. కాబట్టి ఏమర్థమైంది మనకి దీనివల్ల? నాకు నిజంగా అది కేవలం సత్కర్మలతో మొదలవ్వాలి. దత్త భగవాన్ యొక్క అనుగ్రహంతో ఆ జ్ఞానాన్ని పొందడం ద్వారా మాత్రమే నాకు భయం అనేటువంటి పోతుంది. ఇది పరమ సత్యం, పరమ సత్యం, వేరు మార్గం లేదు. ఎంతకాలం జ్ఞానం రాదో అంతకాలం దుఃఖం తప్పదు, అంతకాలం భయం తప్పదు. చేస్తూ ఉండాలి. దేనికోసం? మనసు శుద్ధి కావటం కోసం.